Khammam జిల్లాలో ఉన్నటువంటి కలసాని సంజయ్ గారు, అదేవిధంగా సంతోష్ గారు మరియు రాజా గారు, మిగతా వాళ్ళందరూ కూడా ఇక్కడి ఈ జిల్లా కమిటీ ఏదైతుందో గాంధీ సంస్థల కమిటీ వారు ఇక్కడ మహాత్మా గాంధీ సుస్థిర విజ్ఞాన ప్రదర్శన చేయాలని చెప్పి దానికి కొన్ని విగ్రహాలని, కొన్ని చరకాలని ఇవన్నీ కూడా ప్రదర్శన చేసినారు. ఈ యొక్క కార్యక్రమానికి గౌరవనీయులు స్థానిక ఎంపీ గారు రామస్వామి రఘురామరెడ్డి గారు, అదేవిధంగా తుమ్మల యుగంధర్ గారు ఇద్దరు రంగా వచ్చి వారు చక్కటి సందేశాన్ని ఇచ్చి ఇప్పుడే బయలుదేరినారు. ముఖ్యంగా మిత్రులారా, గాంధీ అంటే అసలు గాంధీ అంటే ఓన్లీ స్వతంత్రం తెచ్చిండు గాంధీ అనే మాట ఉంది, అది చాలా తప్పది. స్వతంత్రం కాదు, ఆయన విజ్ఞానం ఇచ్చిండు. ఆయన రాసినటువంటి పుస్తకాలు ఒక 100 ఉన్నాయి, అందులో 1,00,000 పేజీలు ఉన్నాయి. ఆ 1,00,000 పేజీలలో విద్య మీద చెప్పిండు, నూతన విద్య మీద, వైద్యం మీద చెప్పిండు, వ్యవసాయం మీద చెప్పిండు, పరిశ్రమ మీద చెప్పిండు, పర్యావరణం. ఇప్పుడు కాదు, స్వాతంత్రోద్యమంలోనే ఒక గొప్ప అస్త్రాన్ని ప్రయోగించిండు గాంధీ. అది రాట్నం, చెరక అంటాం. ఇవాళ అంబర్ చెరక ఆ రోజు 33 కోట్ల మంది ముస్లింలు, హిందువులు, క్రిస్టియన్లు, సిక్కులు, సాయిలు, మతాలకు కులాలకు అతీతంగా ఒక్క రాట్నాన్ని మనం ఒడుక్కోవాలి, రాట్నంతో వచ్చిన నూలును అమ్ముకొని ఆ రోజు మీరు ఉద్యమం చేయాలని గాంధీ పిలుపునిస్తే ఒక సుస్థిర సస్టైనబుల్ మూమెంట్కు, ఒక సస్టైనబుల్ మూమెంట్కు అంటే ఒక ఉద్యమానికి ఎవరింట్లో వాళ్ళు తిని రావాలంటే మనం ఎట తినాలి అంటే నూలు ఉడకాలి. ప్రతిరోజు ఇంట్లో ఉన్న వాళ్ళు అందరు నూలు ఉడికి ఆ నూలు అమ్ముకోవాలి. 50 పైసలు 30 పైసలు వస్తే దాంతో మీరు బతకాలని చెప్పి ఉద్యమంలో పాల్గొనాలని చెప్పి ఆనాడే తన ప్రయోగాన్ని సక్సెస్ చేసిన మహాత్మా గాంధీ ప్రపంచానికి ఆదర్శం. ప్రపంచం అంటే ఇవాళ 206 దేశాలు ఉంటే 150 దేశాలలో గాంధీ మెమోరియల్స్ ఉన్నాయి. అదేవిధంగా టాల్స్టాయ్ లాంటి వాడు, ఐన్స్టీన్ లాంటి వాడు, బెర్ట్రాండ్ రసల్ లాంటి వాడు, బారక్ హుసేన్ ఒబామా లాంటి వాళ్ళు అందరూ కూడా గాంధీ ఇవాళ ప్రపంచానికి ఆదర్శం వచ్చింది. గాంధీ ప్రపంచానికే మార్గదర్శని వాళ్ళు చెప్తే మనమేమో గాంధీని ఎప్పుడో మర్చిపోయినాం. కాబట్టి ఇది చాలా ఒక దుఃఖకరమైన విషయం, గాంధీని మర్చిపోవడం. గాంధీకి దండం పెట్టమనిలే, గాంధీ దండలేమనిలే, కొబ్బరికాయ కొట్టమనిలే. గాంధీ ఏం చెప్పిండు? ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళు బయటికి పోయినాక విద్య మనది ఉండాలి, మన విద్య మనకు కావాలి. అది దాని పేరు సస్టైనబుల్ ఎడ్యుకేషన్ అంటాడు. న్యూ నయా తాలీం అన్నాడు హిందీలో, ఆయన గుజరాత్లో నయా తాలీం అంటే న్యూ ఎడ్యుకేషన్ పాలసీ. కాబట్టి అదేవిధంగా వైద్యంలో ఏం చెప్పిండు? స్వదేశీ వైద్యం. స్వదేశీ వైద్యం అంటే వైద్యం అని కాదు. ఇవాళ గుండెపోటు వచ్చిందుకు ఎట్లా చేస్తావు సార్ అంటే ఎవరు చేయండి. గుండెపోటు ఎందుకు వచ్చిందో అది చెప్పిండు గాంధీ. గుండెపోటు ఎందుకు వస్తుందంటే మీరు తినే ఆహార పదార్థం. కాబట్టి ఆ స్వదేశీ వైద్యంలో ప్రకృతి వైద్యం, ఆయుర్వేదం, సిద్ధ, యోగా, మూలిక అన్నీ చెప్పిండు. ఆ పుస్తకం ఒకటి రాసిండు. కాబట్టి మనం ఇవాళ మీరు తింటూ, నేను ఇంతకుముందు ఒక ఉదాహరణ చెప్పిన పైన డయాస్ మీద మాట్లాడుతూ పిల్లలకు చక్కెర ఇల్లు శుభ్రంగా ఉంది, చాలా నీట్గా పెట్టుకున్నాం, ఒక్క పురుగు కూడా లేదు. చక్కెర ఏం రాడా అరుగు ఆ బండల మీద చక్కెర వేస్తే చీమలు ఎక్కడున్నాయో తెలియదు, చీమలు అని ఎక్కడికి వస్తాయి ఆడికి వస్తాయి. అదే చక్కెర తీసేయండి, చీమలు రావు. మీ శరీరంలో కూడా మీరు తింటున్న ఆహారం అబ్బా, మీరు చక్కెర తింటున్నారు అంటే చక్కెర లాంటివి విష పదార్థాలు, మీరు తినే ఆహార పదార్థాలని విషయం, ఇవన్నీ గాంధీ చెప్పిండు. అదేవిధంగా వ్యవసాయం మీద చెప్పిండు. ఇవాళ ఏముందే భారతదేశంలో భూభాగం ఏడనన్న కెమికల్ అంటే భూమిలో ఉన్నటువంటి గుడ్ బ్యాక్టీరియా సావని భూమి ఉందంటే లేదు.
దుర్బిన్ పెట్టినా దొరకదు. దానికి ఏమన్నాడు ఆయన? స్వదేశీ వ్యవసాయంలో గోదారిత వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం, అదేవిధంగా పరిశ్రమలు చెప్పిండు, అదేవిధంగా పర్యావరణం చెప్పిండు. కాబట్టి ఈ గాంధీ విజ్ఞానాన్ని మెయిన్గా ప్రజలకు తీసుకుపోవడానికే గాంధీ సంస్థలు పనిచేస్తున్నాయి. ఖమ్మం జిల్లా కార్యవర్గానికి శుభాకాంక్షలు, వారికి అభినందనలు తెలియజేస్తున్నా. కాబట్టి గాంధీ సత్యం అహింస గురించి చెప్పిండు, ప్రపంచం అంతా అది పాటించింది. మనం దాన్ని మర్చిపోయినాం. ఇవాళ రాజకీయాలు కలుషితం అవుతున్నాయి, అన్నీ కలుషితం అవుతున్నాయి. కాబట్టి దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరు మీద ఉందని చెప్తూ గాంధీ చెప్పిన విజ్ఞానమే చెప్పాలి తప్ప గాంధీ ఇంకా వేరే ఏం చెప్పలే. దండ ఏమనలేదు, దండం పెట్టాలి.
Sir, brief sir.